పక్కకు బా సొనబడి.
మా కిచెన్కి స్వాగతం అండి. నేను ఇవాళ జలాల్లో మామిడికాయ ఆవకాయ పచ్చడి పడుతున్నాను. ఇదిగో ఈ కాయలండి, ఇదిగో 8 కాయలు తీసుకున్నాను. ఇదిగో జలాలండి, ఇవి 8 కాయలు తీసుకున్నాను. ఇదిగో బకెట్లో వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకుని ఇవి ఇలా బొట్టు కోసి అందులో వేయాలి. ఇవి ఇప్పుడే కోసాం కదా, సొన ఉంటుందండి, అందుకని ఇవి ఇలా బొడ్లు కోసేసి ఇలా 8 కాయలు వాటర్లో వేసేయాలి. ఈ 8 కాయలు అండి. ఇవి ఎన్ని ముక్కలు అవుతాయో చూపిస్తాను, ఎన్ని కేజీలు అవుతాయో. ఇలా 8 కాయలు కోసానండి. కోసి ఇలా కడుగుతున్నాను శుభ్రంగా కాయని. ఇలా కడిగేయాలండి. శుభ్రంగా కడిగేసేసి ఒక బట్ట మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి బట్ట మీద. ఇలా పెట్టుకుని కాయని ఇలా అన్నీ తుడుచుకోవాలి మెత్త శుభ్రంగా నీట్గాను. ఇలా నీట్గా తుడవాలి కాయని. ఇవేమో ఆవాలు. నేను తర్వాత ఇవన్నీ పిండి పట్టిన తర్వాత, పొళ్ళు పట్టిన తర్వాత కొలతలు చూపిస్తానండి. ముక్కలను బట్టి కొలతలు ఇవి. కాకపోతే ఈ ఊరినే నీకు మిక్సీ పట్టాలని చూపిస్తున్నా. ఇవి పొడి చేస్తానండి, పొడి చూపిస్తాను లెక్క మీకు. ఆవు పిండి అండి, జల్లిడి పెట్టాను పట్ల మెత్తగా చూద్దరు కానీ ఒకసారి.
చెప్పు.
ఇదిగోనండి కాయలు కట్ చేస్తున్నాను. 2 బద్దలు చేసి ఈ 2 చెక్కల్లో జీడి ఉంటుంది కదా, జీడి తీసేసి ముక్కలు కోసినాక కొలతలు వచ్చిన తర్వాత అప్పుడు ఇవన్నీ ఐటమ్ అన్ని చూపిస్తాను నేను కలిపేటప్పుడు. ముక్కలు కొలుస్తున్నాను కొలతకి, ఆవకాయ పచ్చడికి.
ఇదిగో ఇలా కొలుస్తున్నానండి. ఈ డబ్బాతో 4 డబ్బాలు వేసాను ముక్కలు ఆవకాయకి. ఇలా కోసుకుని ముక్కలు, ఇదిగో ఇలా ముక్కలు కోసుకుని 4 డబ్బాలు అయినాయి.
చెప్పు.
గ్రైండర్ చేసి పెట్టానండి, మిక్సీ వేసాను, ఇదిగో పౌడర్ చేశాను.
అదిగో
ఇదిగోనండి గ్లాస్ తెస్తున్నా చూడండి,
ఆవు పిండి
ఆవుపిండి అని చెప్పు.
ఆవు పిండి. ఇదిగో గ్లాస్ వేసాను, ఇంకో గ్లాస్ వేస్తున్నాను.
ఆవకాయలకి ఎన్ని గ్లాసులు వేసుకోవాలి?
నాలుగు మరకమని తెలియదులే టౌన్లో వాళ్ళు
అర్ధ సేరు
మీకు దండం పెడతా ఆపండి.
కాబట్టి. ఇదిగో చూడండి, ఇదిగో గ్లాసు, 2 గ్లాసులు వేస్తున్నాను. 2 గ్లాసులు ఆవు పిండి సరిపోతుంది.
సరిపోద్దా?
ఇదిగో మెంతిపిండి కూడా వేస్తున్నాను. మెంతిపిండి చేదు గమ్మట్టి తగ్గించుకోవాలండి.
ఆవు పిండి 2 గ్లాసులు అయినప్పుడు గ్లాస్ చాలు, దానిలో హాఫ్ తర్వాత కట్ చేయొచ్చులే.
ఆపు మెంతిపిండి ఇలా వేసాను, మెంతిపిండి ఇలా వేసాను. 2 గ్లాసులు ఆవు పిండి వేసి ఇట్లా మెంతిపిండి వేసాను.
పావు సేరు కొద్దిగా తక్కువ.
చేదు కదండి, సరిపోతుంది. ఇదిగో కళ్ళుప్పు వేస్తున్నాను. ఇదిగో 2 గ్లాసులు, ఇదిగో ఒకటి వేసాను, ఇంకోటి వేస్తా. ఇదిగో ఇంకో గ్లాసు కళ్ళుప్పు.
ఆపేసి
ఇది కూడా చూడండి కారం, ఇదిగో కారం. అలాగే ఇదిగోనండి కారం కూడా పోస్తున్నాను. ఇదిగో 2 గ్లాసులు కారం వేసాను. కొంచెం వేయాలేమన్నాను.
మళ్ళీ చెప్పు.
ఎల్లుల్లిపాయలు
ఎల్లిపాయలు పావు కిలోనా?
ఎందుకు ఇదిగో ఎల్లుల్లిపాయలు కూడా ఇలా ఒలుసుకుని వేసుకోవాలి.
అవి చూపించు.
వేసుకున్నామండి, కొంచెం వేసాను. ఇంకో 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 ఎగరయ్యమ్మా,
ఇదిగోండి ఎల్లిపాయలు ఇంకా ఇవే
చాలేమ్మా.
చాలు.
ఎడంగి ఎడంగి.
కనపడుతుందా?
పసుపు చాలు.
చీకటి పడింది చాలా. పసుపు మెంతులు వేయాలి కదా.
ఎంతమంది?
నేనే.
మెంతులు వేస్తున్నానండి కాసిన.
2 స్పూన్లు. ఆ ఎల్లుల్లిపాయల్ని గ్రైండర్ చేసి పెట్టాలి.
పెరిగేసి పెట్టినా.
చేత్తో కొంచెం తీసి చూపించు, తర్వాత డబ్బింగ్లో చెప్పుకోండి అది.
చేస్తే సువాసనగా ఇట్లా కచ్చబచ్చగా. అసలు ఇట్ట తొక్కేయరు ఎవరో.
అమ్మా, పప్పు వాసన ఏమవుతుందమ్మా?
వాసన రాదు, రుచి గుజ్జు రాదు. ఏంటమ్మా?
చెప్పమ్మా.
ఫోన్ లైట్ అయినా.
నూనె పోస్తున్నానండి మామిడికాయ పచ్చడిలోకి, ఆవకాయలోకి. కేజీ ప్యాకెట్ అండి ఇది. ఈ 4 కేజీల ముక్కలు. ఒక అర ప్యాకెట్ పోతున్నానండి. అప్పుడు ప్యాకెట్ ఉన్నారా. ఇదిగో ఇలా కలుపుకోవాలండి. నూనె పోసిన తర్వాత ఇలా కలుపుకుంటే ఊట వస్తుంది. ముక్క కూడా బిరిసెక్కి ఇలా కలిపేసుకుని నొక్కేసుకుంటే రేపు పొద్దునకి ఇంకా ఊట ఉడద్దు కదా, అప్పుడు కలిపేసినప్పుడు చూపిస్తాను.
ఏయ్.
2 రోజులు కలిపానండి, కట్టిపెట్టి రోజు ఇట్లా కలిపానండి. 2 రోజులు 3 రోజులు, మూడో రోజు దాన్ని జాడీలో పెట్టుకుంటున్నాను ఆవకాయ పచ్చడి.